హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే కుంకుడుకాయలకు సంబంధించిన టిప్స్ అనమాట. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్స్. ఇంకా ముఖ్యంగా ఏంటంటే త్రివేణి గారు నన్ను చాలా రోజుల నుంచి టిప్స్ అడుగుతున్నారనమాట. అక్క కుంకుడుకాయలకు సంబంధించి టిప్స్ చెప్పండి అని. త్రివేణి గారు ఇదిగోండి ఈరోజు వీడియోలో అయితే మీకు షేర్ చేస్తున్నాను. వీడియో అయితే చూడండి, మీకు టిప్స్ ఉపయోగపడాయా లేదా అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోదండి. ఈ కుంకుడుకాయలు ప్రతి ఒక్కరికి యూజ్ అవుతాయండి. అది ఎలా వాడుకోవాలనేది ఈరోజు వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. ఇదిగోండి కుంకుడుకాయలు అయితే నేను తీసుకున్నాను. ఇవైతే హాఫ్ కేజీ కుంకుడుకాయలు అండి. మనం ఎన్ని కేజీలు తెచ్చుకున్నా కూడా కుంకుడుకాయలు అనేది పాడవవు అనమాట. కుంకుడుకాయలు పాడవకుండా ఎలా మనము వాడుకోవచ్చు అనేది ఈరోజు అయితే మీకు షేర్ చేస్తాను. ఇదిగోండి ఫస్ట్ అయితే ఇలా కవర్ని అయితే ఓపెన్ చేయండి. పెద్దలు అన్నారు కదండి ఓల్డ్ is gold అని, అందుకోసమనే అండి. నిజంగా అంటే ఓల్డ్ is gold అండి. ఎందుకంటే పాతకాలంలో లాగా ఇప్పుడు ఎవరు కుంకుడుకాయలు అయితే వాడడం లేదు. అందుకనే చిన్న పిల్లలకు కూడా తెల్ల జుట్టు అనేది వచ్చేస్తూ ఉంటుంది, హెయిర్ ఫాల్ అవుతుంది, పెయిన్లు పడుతున్నాయి, అలాగే జుట్టు పల్చగా అయిపోయి జుట్టు పెరగడమే లేదనమాట. అలా పల్చగా కాకుండా తెల్ల జుట్టు రాకుండా చుండ్రు సమస్య లేకుండా జుట్టు బాగా పెరగాలి అంటే ఈరోజు నేను చెప్పే టిప్స్ని అయితే ఫాలో కండి, మీకు చాలా బాగా యూజ్ అవుతాయండి. జుట్టుకు మాత్రమే కాకుండా మన ఇంట్లో కూడా ఈ కుంకుడుకాయలను ఎలా వాడుకోవచ్చు అనేది మీకు షేర్ చేస్తాను. ఇప్పుడు సెకండ్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే కుంకుడుకాయలను అయితే ఈ విధంగా శుభ్రంగా కడగండి. ఎందుకంటే అవి ఆరపోసినప్పుడు అంత దుమ్ము అదంతా ఉంటుంది కాబట్టి మనం డైరెక్ట్గా వాడినామంటే ఇంకా హెయిర్ ఫాల్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ అయితే ఇలా కొద్దిగా వాటర్లు వేసి కడిగేసినామంటే చూడండి దీనికి ఉండే మురికి దుమ్ము అంతా వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఇవి మునిగేటట్టు ఒక గ్లాస్ అంత వాటర్ పోసి ఇప్పుడు వీటిని మనం దంచుకోలేనప్పుడు ఈ విధంగా అయితే చేయండి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసేయండి. ఎలా అయినా వాడుకోవచ్చు. మీకైతే 2 టైప్స్లో చూపిస్తాను, దంచి ఒకటి, ఇలా ఉడకబెట్టి ఒకటి అనమాట. ఇప్పుడైతే స్టవ్ పైన పెట్టి ఉడకబెడుతున్నాను అనమాట. దీన్ని ఒక 10 నిమిషాలు ఉడకబెట్టాలి. ఉడకబెట్టిన తర్వాత ఇప్పుడు చూడండి థర్డ్ టిప్. ఉడకబెట్టిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా బాగా ఉడికి కలర్ అనేది వాటర్ చేంజ్ అయింది కదండి. ఇలా వాటర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ వాటర్ని చల్లారిన తర్వాత ఈ విధంగా కొద్దిగా ప్రెస్ చేస్తూ ఉన్నామంటే ఉడికినాయి కాబట్టి మెత్తగా అయిపోయి ఉంటుందన్నమాట. దీంట్లో నుంచి ఈ కుంకుడుకాయ రసం అంతా బయటికి వచ్చేస్తూ ఉంటుందన్నమాట. మనం ఇలా కొద్దిగా ఇలా పిసికినట్టు ప్రెస్ చేస్తూ అనడం వల్ల మొత్తం దీంట్లో ఉండే రసం అంతా వచ్చేస్తుంది. ఇలా మనం కొద్దిసేపు ఒక 5 నిమిషాలు ఇలా చేయాలన్నమాట. ఇది మనకి చుండ్రు సమస్య ఉన్నా, జుట్టు ఊడుతున్నా, జుట్టు పల్చగా ఉన్నా ఇదైతే వాడండి. జుట్టు అనేది చాలా బాగా పెరుగుతుంది. చాలామంది ఇంత ఓపిక లేక ఇవి జుట్టులో ఇరుక్కొని పోతాయి, చిక్కులు పడతాయి అనుకుంటూ ఉంటారు. అలా అస్సలు కాదండి. ఎందుకంటే మనకు జుట్టులో చిన్న పీస్ కూడా ఇరుక్కోకుండా అయితే మీకు షేర్ చేస్తాను ఈరోజు. ఇదిగోండి ఇప్పుడైతే వడగట్టేసేయండి. ఇలా మనము ఈ పిప్పి అంతా దాంట్లోకి పడకుండా పిప్పిని మాత్రమే పిసికి బాగా ఇలా దాంట్లో ఉండే గుజ్జు అంతా తీసేసి ఇంకా లాస్ట్ ఇలా మనకి 2-3 సార్లు ఇలా అనుకుంటూ ఉన్నామంటే దాంట్లో ఉండే మొత్తం గుజ్జు అంతా వచ్చేసి ఓన్లీ పిప్పి మాత్రమే మిగిలేటట్టు ఇలా అయితే అనుకోవాలన్నమాట. ఇది మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి ఈ సమ్మర్లో అయితే చాలా ఇంకా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే జుట్టు అనేది ఎక్కువగా ఊడిపోతూ ఉంటుంది, లేదంటే హెయిర్ ఫాల్ అనేది చుండ్రు అనేది ఎక్కువగా వస్తుంది కాబట్టి సమ్మర్ కాబట్టి ఈ కుంకుడుకాయలు అయితే ఈ విధంగా వాడుకోండి. చూడండి, కుంకుడుకాయలు మొత్తం నీట్గా పిప్పి అంతా ఓన్లీ పిప్పి మాత్రమే మిగిలేటట్టు రసాన్ని అంతా ఈ విధంగా తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రసాన్ని ఎలా మనం వాడుకోవచ్చు అనేది మీకు షేర్ చేస్తాను. ఇప్పుడైతే చూడండి, ఈ విధంగా మొత్తం మీద రసం అయితే వచ్చేసింది కదా, కుంకుడుకాయ రసము. దీన్ని మనము గాజు సీసాలో పోసి పెట్టుకున్నాం అనుకోండి, 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఈ పిప్పిని కూడా అస్సలు పడేయద్దండి. ఈ పిప్పి వల్ల కూడా చాలా ఉపయోగము. అది కూడా నెక్స్ట్ షేర్ చేస్తాను, అంటే నెక్స్ట్ అంటే ఇదే వీడియోలోనే లాస్ట్లో షేర్ చేస్తానన్నమాట. ఇప్పుడైతే దీన్ని మనము గాజు సీసాలో పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, అప్పటికప్పుడు ప్రతిసారి దంచుకోలేము, ఉడకబెట్టుకోలేము కాబట్టి 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. అలాగే కొద్దిగా మనం అలా తీసుకొని ఇలా కొద్దిగా స్ప్రే బాటిల్లో కూడా పోసి పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే 2 టైప్స్ చూపిస్తున్నా కాబట్టి 1 టైప్లో అయితే ఇలా స్ప్రే బాటిల్ అయితే పోసి పెట్టాను అనమాట. ఇంకొక టైప్లో చూపిస్తాను అది కూడా. చూడండి, ఇలా అయితే పోసి పెట్టుకొని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేద్దాము. ఇంకా 5th tip చూద్దాం. చూడండి, ఇప్పుడైతే ఒక చిన్న రోల్ కానీ లేదంటే ఒక సాక్స్ కానీ లేదంటే ఒక క్లాత్లో కానీ పెట్టేసి దంచుకోవచ్చు అనమాట. మామూలుగా మగవాళ్ళకు అయితే హెయిర్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఒక 8-9 వేస్తే సరిపోతుంది. అదే లేడీస్కి అనుకోండి, జుట్టు ఎక్కువగా ఉండే వాళ్ళకైతే ఒక 30 కుంకుడుకాయలు దాకా వేయాలి. ఒకవేళ జుట్టు కొద్దిగానే ఉంది అన్న వాళ్ళకైతే ఒక 20 కుంకుడుకాయలు వేస్తే సరిపోతుంది అనమాట. ఎందుకంటే మనం ఎలా పడితే అలా దంచుకోకుండా ఈ విధంగా దంచుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా ఒక్కొక్కటి వేసుకుంటూ దంచుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా ఎక్కడ చిట్లకుండా దంచుకోవచ్చు అనమాట. దీంట్లో మెడిసినల్ వాల్యూస్ చాలా ఉంటాయంట అండి ఈ విత్తనంలో. చూడండి, ఇలా పైన దంచినామంటే లోపల విత్తనం అనేది వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఆ విత్తనాన్ని కూడా ఈ విధంగా దంచేసినామంటే లోపల ఎల్లో కలర్ పిప్పి మాదిరి, అంటే పప్పు ఉంటుంది కదండి, బాదం పప్పు, అలా పప్పు మాదిరి వచ్చేస్తుంది అనమాట ఎల్లో కలర్లో. ఆ దాంట్లో మెడిసినల్ వాల్యూస్ చాలా ఉంటాయండి అండి. అది మనకు జుట్టుకు చాలా బాగా పనిచేస్తాయంట. అందుకోసం అనేసి ఇలా కొద్దిగా ఓపిక చేసుకొని దంచుకోవాలన్నమాట. అంటే మన జుట్టును బట్టి, మన హెయిర్స్ని బట్టి మనమైతే ఎన్ని కుంకుడుకాయలు కావాలనేది దంచుకోవచ్చు. చెప్పాను కదండి, ఎక్కువ జుట్టు ఉంటే ఒక 30, తక్కువగా ఉంటే మీడియం సైజు ఉంటే ఒక 20, మగవాళ్ళకైతే ఒక 8-9 అయితే సరిపోతాయి. ఇలా అన్నీ దంచుకోవాలన్నమాట. మనం ఎక్కువగా కావలిస్తే ఎక్కువగా, పెద్ద రోల్ ఉందనుకోండి ఎక్కువగా వేసి దంచుకోవచ్చు. చూడండి, నేనైతే ఇప్పుడు ఒక 4-5 అలా వేసి దంచుతున్నాను అనమాట. ఇలా మనకు కావాల్సినంత దంచేసుకోండి. దంచుకొని ఇప్పుడైతే ఈ గిన్నెలోకైతే తీసుకోండి. చూడండి, ఎంత పిప్పి విత్తనాలు అన్నీ మెదిగిపోతాయన్నమాట. మనకి ఉడకబెడితే దాంట్లో పిప్పిలో ఉండేది మాత్రమే వస్తుంది. ఇలా దంచుకోవడం వల్ల విత్తనంలో ఉండేది కూడా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడైతే దీన్ని కడగడం కూడా ఈజీ. ఇలా నీళ్లు పోసి ఒక 5 నిమిషాలు పెట్టేసినామంటే దీంట్లో నుంచి చేదు కానీ ఏమి రాదు, ఇంకా నీట్గా కడిగేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి 6th tip. ఇలా దంచుకున్న దాంట్లో మునిగేటట్టుగా ఒక గ్లాసు వాటర్ పోయండి. ఇప్పుడు వాటర్ పోసి, లేదు అంటారా మనకు ఇలానే నానబెట్టేసుకుని కూడా వాడుకోవచ్చు. లేదు అంటే ఉడకబెట్టినామంటే ఇంకా బాగా దాని ఫ్లేవర్ అనేది వచ్చేస్తుంది అనమాట. చూడండి, దీన్ని స్టవ్ పైన పెట్టేసి ఎక్కువసేపు అవసరం లేదు, ఒక పొంగు అంటే కొద్దిగా ఉడుకు ఇలా పట్టేంత వరకు ఉడకబెట్టండి. ఇలా ఉడకబెట్టిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా పొంగు వస్తుందన్నమాట. అప్పటి వరకు ఉడకబెట్టేసి, అంటే ఇది ఎక్కువసేపు పట్టదండి, ఒక 3-4 నిమిషాల్లోనే ఇలా ఉడుకుతుందన్నమాట. ఇంకా ఇలా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం ఏం చేయాలంటే దీన్ని వడగట్టేసుకోవాలి. వడగట్టేసుకోకుండా మనం డైరెక్ట్గా పెట్టుకున్నామంటే దాని విత్తనాలంతా జుట్టుకు పట్టుకొని జుట్టు అనేది చిక్కుపడుతుందన్నమాట. అలా చిక్కుపడకుండా దాన్ని వడగట్టేసుకొని ఒక టీ ఫిల్టర్లో ఇలా జుట్టుకు పట్టి బాగా కుదుళ్ళకు అందు పట్టేటట్టు పట్టించుకొని కొప్పు కట్టేసుకోవాలన్నమాట. చూడండి, కొప్పు కట్టేసుకున్నాక తలస్నానం చేసామంటే హెయిర్ అనేది స్మూత్గా సిల్కీగా వస్తుంది. అలాగే మనం ఈ లిక్విడ్ను మనం ఇంకా ఎలాగ వాడుకోవచ్చు అనేది అయితే మీకు షేర్ చేస్తాను. మనం జుట్టుకు పట్టించుకున్న తర్వాత ఇదంతా ఒకేసారి పట్టించుకోలేం కాబట్టి స్టోర్ చేసుకోవచ్చు, లేదు అంటారా ఇలా కూడా వాడుకోవచ్చు అనమాట. మనం దీన్ని జుట్టుకు పట్టించి ఒక 15 నిమిషాల తర్వాత కడిగేసి తర్వాత మళ్ళీ మిగతాది కూడా పట్టించుకొని స్నానం చేసేటప్పుడే తర్వాత కడిగేసుకున్నామంటే జుట్టు అనేది స్మూత్గా వస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, ఈ లిక్విడ్ను మనము అలానే స్ప్రే బాటిల్లో పోసి పెట్టుకున్నాం కదండి. అలా స్ప్రే బాటిల్లో పోసి పెట్టుకొని ఇలా స్టవ్ పైన మనం ఒక్కొక్కసారి జిడ్డు, తర్వాత మనం నాన్ వెజ్ చేసినప్పుడు కొద్దిగా నీచు వాసన అలా వస్తూ ఉంటుంది కదా, అలా వచ్చినప్పుడు మనం దీంతో కనుక స్ప్రే చేసి తూడ్చినామనుకోండి అస్సలు నీచు వాసన అనేదే రాదనమాట. చాలా ఫ్రెష్గా ఉంటుంది, స్టవ్ అంతా నీట్గా ఉంటుంది. దీన్ని వాడడం వల్ల బొద్దింకలు అవి కూడా రాకుండా ఉంటాయన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. చూడండి, స్టవ్ గట్టు కూడా ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. స్టవ్ గట్టు, స్టవ్ ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే మిర్రర్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మిర్రర్స్ మాత్రమే కాకుండా ఇలా మనము స్ప్రే చేతిలో వేసుకొని మనము హ్యాండ్ వాష్ లేనప్పుడు కూడా ఈ విధంగా మనం స్ప్రే బాటిల్ నుంచి ఇలా వేసుకొని మనం నీట్గా ఇలా రుద్దేసినామనుకోండి, చూడండి నీట్గా అయిపోతాయి అన్నమాట. చాలా మనకి స్టవ్ గట్టు, స్టవ్ మాత్రమే కాకుండా ఇలా హ్యాండ్ వాష్గా కూడా వాడుకోవచ్చు అనమాట. ఇలా హ్యాండ్ వాష్గా మాత్రమే కాకుండా ఇంకా ఎలా వాడుకోవచ్చు అంటే చూడండి, మనమైతే ప్రతిరోజు ఇల్లు తుడుస్తూ ఉంటాం కదా, ఇల్లు తుడిచే దాంట్లో మనం ఫినాయిల్ ప్లేస్లో ఈ కుంకుడుకాయ రసాన్ని ఇలా స్ప్రే బాటిల్లో వేసుకున్నాం కదండి, దాన్ని కొద్దిగా ఇలా ఒక 2 టేబుల్ స్పూన్ల మీద వేసుకొని ఇల్లు తుడిచినామనుకోండి, ఇంట్లో దోమలు కానీ బొద్దింకలు కానీ పురుగులు కానీ చీమలు కానీ రాకుండా ఉంటాయి. ఇల్లు కూడా చాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట. అది ఉడకబెట్టేటప్పుడు స్మెల్ అనేది భలే ఉంటుందండి, చాలా ఫ్లేవర్, మంచి ఫ్లేవర్ తోటి వస్తుందన్నమాట. చూడండి, ఇలా మనము ఇల్లు తుడచడం వల్ల రూమ్ ఫ్రెషనర్గా కూడా పనిచేస్తుంది, ఇల్లు కూడా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. మనం ఇల్లు తుడిచే నీళ్ళలో కూడా వేసి వాడుకోవచ్చు అనమాట. చూడండి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. ఇంకా ఈ పిప్పి ఉంది కదండి, ఈ పిప్పిని కూడా వేస్ట్గా పడేయకుండా ఈ పిప్పితోటి మనం చేతులు అంటే మనము స్నానం చేసేటప్పుడు స్క్రబ్బర్గా కూడా మన ఒళ్ళుకైతే రుద్దుకోవచ్చు అనమాట. అలాగే ఇలా చూడండి, మనకు చేతులు మోచేతుల దగ్గర కానీ లేదంటే ఇలా చేతుల దగ్గర వేళ్ళ దగ్గర కానీ మురికి అలా ఉన్నప్పుడు ఇలా దీన్ని కనుక మనం దీన్ని తొక్కను పడేయకుండా ఇలా రుద్దేసుకున్నాం అనుకోండి, చేతులు అనేది చాలా స్మూత్గా మురికి లేకుండా నీట్గా వస్తాయన్నమాట. కావాలంటే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి తర్వాత నాకు కమెంట్ చేయండి. ఇంకా తర్వాత ఇలానే మాత్రమే కాకుండా మన ఇంట్లో రాగి ఇత్తడి సామాన్లు ఉంటాయి కదండి, వాటిని కూడా కడగడానికి చాలా బాగా ఈ పిప్పి అయితే ఉపయోగపడుతుందన్నమాట. చూడండి, ఈ విధంగా మనము రాగి దానిల పైన ఇలా రుద్దేసినాం అనుకోండి, ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇటు సైడు ఇటు సైడు కావాలంటే మీరే అబ్జర్వ్ చేయండి. దాని రసము ఉలిగిన చోట కూడా తెల్లగా మనం రుద్దక ముందే తెల్లగా అయిపోతుందన్నమాట. చూడండి ఎలా అయిపోతుందో. మనం దీనిపైన ఒక్క నిమిషం అలా రుద్దేసినాం అనుకోండి, మన ఇత్తడి సామాన్లు కానీ రాగి సామాన్లు కానీ తెల్లగా నీట్గా తలతల మెరుస్తూ మనం కొత్తవి షాప్లో కొన్నప్పుడు వస్తాయి కదండి, ఉంటాయి కదా, అలా వస్తాయన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. కుంకుడుకాయ వల్ల ఎన్ని లాభాలో కదా. ఎవ్వరు కుంకుడుకాయలు ఇప్పుడైతే వాడడం లేదు, అందుకోసమని ఓల్డ్ is gold అన్నారు కాబట్టి ఇప్పటి నుంచి అయినా కుంకుడుకాయలు అయితే వాడండి. మన జుట్టును చిన్న మనమంటే ఇంకా ఎలాగూ జుట్టు హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా అయిపోతుంది. పిల్లలకైనా అలా కాకుండా ఈ కుంకుడుకాయలు వాడినామనుకోండి, పిల్లల జుట్టు ఒత్తుగా పెరుగుతుంది, తెల్ల వెంట్రుకలు రాకుండా ఉంటాయి. అలాగే మనం ఇవి పట్టు చీరలు అంటే డైక్లర్స్కి ఇచ్చే చీరలు ఉంటాయి కదండి,
అక్కడ గోడకు చూపెట్టద్దు, ఇది చూపెట్టు.
కనపడుతుందిలే, వెనుకలో గోడ బాగానే ఉంది కానీ బ్యాక్ సైడ్ వేసింది ఇంకో.
వాటిని కూడా ఉతికేటప్పుడు ఈ విధంగా కొద్దిగా ఈ కుంకుడుకాయ రసం వేసి ఉతికినామంటే కలర్ అనేది పోవన్నమాట. బట్టలు కూడా నీట్గా మురికిపోతాయి.
కొంచెం దగ్గర నుంచి పెట్టు.
మనము సర్ఫ్ ప్లేస్లో ఈ కుంకుడుకాయ రసం వేసి కూడా నానబెట్టుకొని ఉతుక్కోవచ్చు అనమాట. ఇవండి కుంకుడుకాయకు సంబంధించిన టిప్స్. టిప్స్ అయితే చాలా బాగున్నాయి కదా, అందుకోసమని అందరూ రెగ్యులర్గా అయితే కుంకుడుకాయలు అయితే వాడండి. టిప్స్ నచ్చాయా? టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. త్రివేణి గారు మీకు ఈ వీడియో ఎలా ఉంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.